Welcome to our channel. ఈ రాశుల వారికి సరస్వతీదేవి యొక్క అనుగ్రహం ఉండబోతుంది. ఈ నెల ఇరవై మూడవ తేదీన వసంత పంచమి చోటు చేసుకుంటుంది. ఈ రోజున ఇష్ట దైవాన్ని మరింత శ్రద్ధగా నిష్ఠగా పూజించే పక్షంలో వసంత పంచమి నాడు శుభగ్రహాల బలం రెట్టింపు అవుతుంది. పాపగ్రహాల బలం బాగా తగ్గిపోతుంది. జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ప్రస్తుతం గురువు విద్యాకారకుడైన బుధుడు స్థానంలో ఉండటం వల్ల, బుధుడు శ్రవణ నక్షత్రంలో సంచారం చేయటం వల్ల ఈరోజు అత్యంత శుభప్రదమైన రోజుగా సాగిపోతుంది. ఈ శుభగ్రహాల ఫలితము జూన్ వరకు ఉంటుంది. వృషభము, మిథునము, కన్య, తుల, ధనుస్సు, కుంభరాశుల వారికి ఒక వసంత పంచమితో విశేష ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. మార్చి జూన్ నెలల మధ్య కాలంలో విద్యార్థుల పరీక్షా కాలము కనుక వారి లక్ష్యాలు నెరవేరడము, విజయాలు సాధించడము జరుగుతుంది. వృషభ రాశి వారు పుత్రకారకుడైన గురువు విద్యాకారకుడైన బుధుడి స్థానంలో బలంగా ఉన్నందున పిల్లల చదువు పట్ల శ్రద్ధాశక్తులు బాగా పెరిగే అవకాశం ఉంది. కొత్త నైపుణ్యాలు అలవర్చుకుంటారు. ఈ రాశికి చెందిన విద్యార్థులు చదువుల్లోనే కాక పోటీ పరీక్షల్లో, ఇంటర్వ్యూల్లోనూ కూడా తప్పకుండా ఘన విజయాలను సాధిస్తారు. పిల్లల విషయంలో శుభవార్తలు, శుభపరిణామాలు జరిగే అవకాశం ఉంది. తల్లిదండ్రులకు అనుకూల గౌరవము లభిస్తుంది. మిథున రాశి వారికి బుధునికి చెందిన ఈ రాశిలో పుత్రకారకుడు గురువు సంచారం వల్ల విద్యార్థుల ప్రతిభా పాటవాలు బాగా వెలుగులోనికి వస్తాయి. చదువులో పాటు విద్యార్థులకు అనేక అంశాలు, క్రీడలు తదితర కార్యక్రమాల మీద శ్రద్ధ పెరుగుతుంది. క్రమశిక్షణ పెరుగుతుంది. పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. సరైన మార్గనిర్దేశనం జరుగుతారు. ఆటంకాలన్నీ తొలగిపోతాయి. కన్యరాశి వారికి దశమ స్థానంలో గురువు సంచారం వల్ల రాశికి చెందిన విద్యార్థులు తప్పకుండా రికార్డులు సృష్టించే అవకాశం ఉంది. విద్యార్థులు చదువుల్లోనే కాక పరీక్షలు, క్రీడలు, కళల్లో కూడా రాణించే అవకాశం ఉంది. చదువుకు సంబంధించిన విద్యార్థులు అనేక అంశాలు అందుతాయి. ఉన్నత విద్యకు విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. పిల్లలు ఆశించిన దానికంటే ఎక్కువ వృద్ధిలోనికి వస్తారు. చదువు పట్ల శ్రద్ధాశక్తులు పెరుగుతాయి. తులారాశి వారు విద్యకు సంతానానికి కారకుడైన గురువు ఈ రాశికి భాగ్యస్థానంలో సంచారం చేస్తూ వలన విద్యార్థులు ఘన విజయాన్ని పొందుతారు. అనేక అంశాలలో విద్యార్థులు దూసుకుపోతారు. రికార్డు సృష్టించడం జరుగుతుంది. అనేక శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఉన్నత చదువు కోసం ప్రయత్నిస్తున్న విద్యార్థులు తప్పకుండా తాము కోరుకున్న కోర్సుల్లో విజయం సాధిస్తారు. విద్యార్థులకు మంచి గుర్తింపు వస్తుంది. ధనుసు రాశి గారికి గురువు సప్తమ స్థానంలో బుధుని చెందిన మిథున రాశిలో సంచారం చేయడం వలన ఈ రాశి వారి చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. చదువులకు నిర్లక్ష్యం చేస్తున్న విద్యార్థులు కూడా చదువుల మీద దృష్టి పెట్టే అవకాశం ఉంది. విద్యార్థుల్లో చాలా చోట్ల మార్పులు జరుగుతాయి. విద్యార్థుల ఉన్నత విద్య కోసం మరిన్ని నైపుణ్యాల కోసం విదేశాలకు వెళ్లడము జరుగుతుంది. కుంభరాశి జాతకులకు గురువు బాగా అనుకూలంగా ఉండటం వల్ల ఈ రాశి విద్యార్థులు తప్పకుండా చదువు మీద, కళలు, పాఠ్యేతర అంశాల మీద శ్రద్ధ పెరుగుతుంది. క్రమశిక్షణ పెరగడము, చదువుల పట్ల క్రీడలు, కళారంగాల్లో రాణించడం వంటి తప్పకుండా జరుగుతాయి. విద్యార్థుల మీద పెట్టుబడిన పెట్టుబడులు మరింత అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.